నటుడు మానస్ నాగులపల్లి ఈ పేరుకు పెద్దగా పరిచయం అవసరం లేదని చెప్పాలి. మొదట్లో చైల్డ్ ఆర్టిస్ట్గా పలు చిత్రాలు నటించినా పెద్దగా గుర్తింపు దక్కలేదనే చెప్పాలి. హీరోగా చేసినా అంతగా సక్సెస్ పొందలేదు. అయితే కోయిలమ్మ సీరియల్ ద్వారా బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చిన తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నాడు మానస్. ఆ తర్వాత బిగ్ బాస్ 5లో టాప్ 5 కంటెస్టెంట్గా నిలిచాడు మానస్. బిగ్ బాస్లో అన్ని గేమ్స్ ఆడుతూ మంచి గుర్తింపు దక్కించుకున్నాడు జనాల్లో. అయితే బిగ్ బాస్ తర్వాత బ్రహ్ముడు సీరియల్ రాజు క్యారెక్టర్లో నటిస్తూ మనల్ని ఎంతగానో అలరిస్తున్న మానస్ రీసెంట్గా వెబ్ సిరీస్లో కూడా నటించారు. ఇప్పుడు స్టార్మాలో నీతోనే డ్యాన్స్ ఫైనల్స్ వరకు చేరుకున్నాడు. ఇంకా తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే చెన్నైలో జాబ్ చేస్తున్న శ్రీజ అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు విజయవాడలో. అయితే ఘనంగా ఈ పెళ్లి బంధుమిత్రుల సమక్షంలో జరిగిందనే చెప్పాలి. సంవత్సరం కాకముందే మానస్ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అయితే ఈ న్యూస్ని మానస్ ఈరోజు తన ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలియజేశారు. అయితే శ్రీజకి విజయవాడలో సీమంతం ఘనంగా జరిగిందంట. ఆ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.